Hello! Hi! Welcome to my channel N B C Vlogs. ఇదైతే మాది టూ వీక్స్ క్లీనింగ్ అండి. సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి క్లీన్ చేస్తున్నాము. చూడండి ఎలా ఉందో. బట్టలన్నీ తీసేసి ఒక బెడ్రూమ్లో క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ అయితే కనుక బట్టలన్నీ మడత పెడుతున్నాము. ఇవి నావి, మా హస్బెండ్వి, బాబు మాత్రమే. మా అందరివి ఫోల్డ్ చేసేసి అయిపోయినాక ఇంకా నెక్స్ట్ అయితే మా పాప బెడ్రూమ్కి వెళ్ళాను అనమాట. పాప బెడ్రూమ్లో బట్టలన్నీ తీసేసాను. అది వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఇక్కడంతా క్లీన్ చేస్తున్నాను. పైన నాకు అందలేదనేసి మా హస్బెండ్ వచ్చారు. ఇక్కడ నుంచి మా హస్బెండ్ హెల్ప్ చేశారు. ఇదంతా క్లీనింగ్ అయిపోయినాక మరి మా పాప బట్టలు ఫోల్డ్ చేశానండి. ఇది టూ డేస్ పట్టింది నాకు, సాటర్డే సండే. నాకు టైం కుదిరేది అప్పుడే కాబట్టి. ఇది వచ్చేసి మొన్న సాటర్డే సండే అనమాట. నిన్న వచ్చింది కదా సాటర్డే సండే, అప్పుడు ఇది మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. సో పాత్రలన్నీ అవతలేసేసి ఇంకా నేను క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. కొన్ని క్లీన్ చేసి మంచం పైన సాప మీద పరిచి పెట్టాను. ఇంకా కొన్ని ఉండిపోయినాయి. ఇవే మాకేమి ఒక్క రోజులో అయిపోలేదండి, టూ డేస్ పట్టింది నాకు కిచెన్ క్లీన్ చేసుకోవడము. అనుకుంటాం కానీ కొన్నే ఉన్నాయి పర్వాలేదని, కానీ తీస్తే కానీ తెలియదు అది ఎన్ని రోజులు పడుతుంది క్లీన్ చేసేకనేది. ఫుల్ టైర్డ్ అయిపోయామండి అసలు. ఆల్రెడీ నేను మార్నింగ్ కొన్ని బట్టలు ఉతికేసుకున్నాను. మరి ఇంకా మధ్యాహ్నం నుంచి పాత్రలు కడిగినాము. అప్పటికే మాకు నైట్ వన్ థర్టీ అయింది మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి పాత్రలన్నీ సర్దేసేపాటికి. మరి నెక్స్ట్ సండే మార్నింగ్ లేసి డోర్ కర్టన్స్, మరి ఉండే బట్టలు కొన్ని ఉంటే అవి ఉతికేసుకున్నాను. సో పాత్రలన్నీ కడిగేది అయిపోయినాక ఇక్కడ మరి తేమ తుడిచి పెడుతున్నానండి. ఎందుకంటే పైన కొన్ని ఎత్తిపెట్టే ఉంటాయి కదా, మరి ఫంగస్ అంతా ఫామ్ అవుతుంది, తడి ఉంటే అంతా డర్ట్ అవుతుంది మరి అనేసి మళ్ళీ అవి నీట్గా ఒక కాటన్ క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉన్నాను. ఇక్కడ నా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు. నిజానికి నా వర్క్లో అంతా నా హస్బెండ్ చాలా వరకు హెల్ప్ చేస్తారు, లేదంటే ఇంకా టైర్డ్ అయిపోయేదాన్ని నేను. ఇవి కొన్ని గాజు సీసాలు అనమాట. లాస్ట్లో మా పాప పిక్ తీసింది. ఇంకా ఇవి సండే మార్నింగ్ అనమాట. కర్టన్స్ అన్ని ఉతికేసాను ఆల్మోస్ట్. లాస్ట్లో వీడియో మా పాప వీడియో తీస్తానని వచ్చింది, నేనైతే వీడియో కూడా తీసుకోలేదు, టైర్డ్ అయిపోయి. కర్టన్స్ మొత్తము విండోకి వేస్తాం కదండి మనము, దోమలేమి రాకుండా నెట్టెడ్ అవి ఉతికేసి కర్టన్స్ అన్నీ ఉతికేసాను. ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ ఉతికేసాను. అవన్నీ వీడియో మిస్ అయిపోయింది కాబట్టి నీళ్ళే అద్దుతున్నాను బనీన్లకి. నీళ్ళే అద్దేశాక ఇంకా next Sunday evening seven thirty అయింది. అప్పుడు మేము యలహంక లోపలికి వెళ్ళామన్నమాట, సామాన్లు తీసుకురావడానికి. పూజకి కావాల్సిన కొన్ని ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాము. ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడి దగ్గర పానీపూరి తింటున్నాం. బాగుంటుందండి అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర పానీపూరి యలహంకలోనే. మేము అక్కడే టేస్ట్ చేస్తాను, నేను ఎక్కడ తిన్నా అక్కడ మాత్రమే తింటాను, బాగుంటుంది.
అక్కడ తినేసి మరి మా పాప వాళ్ళైతే, నేను ఇంకా సండే కాబట్టి ఇంట్లో ఏమి నాన్ వెజ్ చేయలేదు కాబట్టి మా పాప, బాబు మాత్రం బిర్యానీ తిన్నారు. నేను ఇంటికి తీసుకురాలేదు. ఇంక ఇక్కడ దేవునికి సామాన్లు తెచ్చుకున్న సామాన్లు ఇవే. వీటికి ఆరు వేలు అయింది. బ్లౌజ్ పీసెస్, మరి స్వామికి సపరేట్ బ్లౌజు, టవాలు, సపరేట్ డ్రెస్ స్వామికి, ఇంకా ఐదు సొమ్ములు, ఒక చిన్న బింది, ఇంకా అవే సర్దినాక మా కబోర్డ్స్ ఇలా ఉందన్నమాట. ఇదైతే మా బెడ్రూము. మా పి మా బాబువి, మా హస్బెండ్వి, నావి ఇందులో ఉంటాయి. బీరువాలో సపరేట్ నావి ఉంటాయి. ఇంకా ఇది మా బెడ్రూమ్ అనమాట. క్లీన్ చేసుకున్నాక ఇలా ఉంది. డోర్స్ లేవని అనుకోకండి, ఇంకా డోర్స్ పెట్టలేదు. మా బడ్జెట్కి ఇంకా సరిపోలేదు. సో నిదానంగా వేపించుకోవాలి డోర్స్. ఇప్పుడైతే ఇంతే. ఇది మా పాప బెడ్రూము. మా పాపకి ఇది ఇలా చేశాను. డైలీ వేరు మాత్రమే ఇవి. ఎక్కడైనా వెళ్ళడానికి నావి మా పాప అయితే బీరువాలో పెట్టేస్తాను. ఇది ఎవరైనా వస్తే రూమ్లోకి టూ టూ బెడ్షీట్స్ అవి పెట్టాను అనమాట. ఇంక ఇదైతే కిచెన్. కిచెన్ ఇలా సర్దేసుకున్నాను. ఇంకా కొంచెం ప్లేస్ వదులుకున్నాను, ఎందుకంటే అక్కడ ఒక బకెట్ పెడతాను అనమాట కింద సెకండ్ దాంట్లో. అక్కడ బకెట్ పెట్టి దాంట్లో బాటిల్స్లో పట్టుకోకుండేవన్నీ ఆ బకెట్లోకి వేసి పెడతాను. కింద సంచి ఉంది కదా, దాంట్లో ఇంకా చాలా సరుకులు ఉన్నాయి, అవి సర్దాలి, సర్దలేదు. ఆ సంచిలో అట్లా పెట్టేశాను అనమాట. ఇవి వేస్ట్ అంటే వాడుకోకుండా పాత్రలన్నీ కొంచెం పైన పెట్టాను, చూడ్డానికి బాగుంటుంది అనేసి. అది మా ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ పైన ఉన్న దాంట్లో ఫ్రూట్స్ ఉన్నాయి. ఈ పక్కలో అయితే స్నాక్స్ చేసి వేస్తాను. బాయ్ అండి, thank you.